నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు ముఖ్యంగా చాలామందికి ఏంటంటే మనశ్శాంతి లేకపోవటము, అంటే జాతకంలో చూడండి చంద్రుడు ఒక నీచ స్థితిలో కానివ్వండి, శత్రుస్థానంలో ఉండటం, లేదా రాహు శని దృష్టి అనేది, రాహుకేతు శని దృష్టి అతని మీద చంద్రుడి మీద ఉండటం ద్వారా అశాంతి, ఎప్పటికీ మనశ్శాంతి అనేది మనిషికి ఉండదు. ఏ పని చేయాలనుకున్నా ఎప్పటికి కూడా ఇతరుల నుంచి వ్యతిరేకత రావటం, చిన్న చిన్న విషయాల్లో కూడా ఇరిటేట్ అయిపోవటం, రాత్రిపూట నిద్ర పట్టకపోవటం, ఈ కొన్ని సందర్భాల్లో తిన్నా కానీ డైజెస్టివ్ ప్రాబ్లం ఉండటం, ఇలాంటి ఎన్నో సమస్యలనే చాలామంది మనకు చెప్పడం ద్వారా ఈ యొక్క చిన్న పరిహారం, అంటే మనకి మనశ్శాంతి ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు, మనశ్శాంతి లేదనుకోండి ఏది చేయలేం. కాబట్టి ఒకవేళ మీ జాతకంలో చంద్రుడి స్థితి బాగాలేకపోయినా, కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే చంద్రుడు వృషభ రాశిలో వచ్చే స్థితిలో ఉన్నప్పటికి కూడా మనిషికి మనశ్శాంతి ఉండదు. అలాగే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో ఈ యొక్క మిల్క్ కానివ్వండి, ఏదైనా రిలేటెడ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు టోటల్ మైనస్లోకి వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఏ కార్యం తలపెట్టినా దాంతోపాటు మనశ్శాంతి లేకపోయినా ఈ యొక్క చిన్న పరిహారం చేసినట్టయితే తప్పకుండా మీ కార్యాలలో విజయం లభిస్తుంది, మనశ్శాంతి మీకు తప్పకుండా అందుతుంది. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా పూజా సామాగ్రిలో దొరికితే తెల్ల గురువి గింజలు తీసుకోండి. తెల్ల గురువి గింజలు ఒక 32 తెల్ల గురువి గింజలు తీసుకోవాలి. అతన్ని మీరు అడిగారంటే పీస్ వైజ్ ఇస్తారు, లేదంటే 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ లాగా ఇస్తుంటారు. అయితే మీరు తీసుకోవాల్సింది 32 గురువి గింజలు తీసుకోవాలి. దాన్ని మనం ఏం చేయాలి అనుకుంటే, ఇది తీసుకోవాల్సింది ఎప్పుడు అనుకుంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజు. అయితే మీరు కలెక్ట్ చేసుకోవటం బుధవారం రోజు కలెక్ట్ చేసుకోవచ్చు, పరిహారం మాత్రం గురువారం రోజు చేయాలి. అయితే మనం బుధవారం రోజు 32 తెల్ల గురువి గింజలు, ఒకటి వెండి తావీజు, ఎరుపు రంగు దారం ఒకటి, అంటే ఇది మొలదారం లాగా ఉన్నా పర్లేదు, ఆ యొక్క ఎరుపు రంగు దారం ఒకటి తీసుకోండి. మీ పూజా మందిరంలో కూర్చునే ముందు మట్టి ప్రమిద ఒకటి, ఆవు నెయ్యి స్వచ్ఛంగా ఉంటే ఆవు నెయ్యి ఒకటి తీసుకోండి, అష్టగంధం, కుంకుమ, గంగాజలం ఉంటే గంగాజలం, ఈ వస్తువులు తీసుకొని మళ్ళీ లేవకూడదు. మనం పూజ టైంలో ఏంటంటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని మనం కూర్చోవాలి. మళ్ళీ మధ్యలో లేసామంటే టోటల్ డిస్టర్బెన్స్ అవుతుంది. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని తూర్పు ముఖాన్ని కూర్చోవాలి. అంటే మీరు తూర్పు ఈస్ట్ ఫేస్ కూర్చోవాలి. కూర్చొని కింద ఏదైనా బట్ట కానీ పీట కానీ వేసుకొని కూర్చోండి. కూర్చున్న తర్వాత వెండి తావీజు, ఈ 32 గురువు గింజలు అక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత మీ మనసులోని కోరిక కోరుకుంటూ దీపాన్ని వెలిగించండి. అంటే మంచిగా ఈ యొక్క 32 గురువు గింజలను కూడా గంగాజలంలో కడిగేసి అక్కడ ఒక ఇత్తడి ప్లేట్ కానివ్వండి, వెండి ప్లేట్ ఉంటే మీ దగ్గర అక్కడ ఆ ప్లేట్లో ఈ 32 గురువు గింజల్ని పెట్టి మంచిగా గంగాజలంలో కడిగిన తర్వాత పెట్టేయాలి. పెట్టేసి దానికి మంచిగా ధూపం దీపం, ఎప్పుడైతే మనం దీపం వెలిగించామో తర్వాత మంచిగా సాంబ్రాణి పొడి, జటామాసి, తెల్లకర్పూరం వేసి ధూపం చూపించండి. చూపించిన తర్వాత అందులో నుంచి 11 మాత్రం తీసుకోండి. 11 గురువు గింజలు మనం పక్కకి తీసుకోవాలి, 21 పక్కకి ఉండాలి. 11 గురువు గింజలకు కూడా మంచిగా గంధాన్ని అలంకరణ చేయండి, కుంకుమ పెట్టొద్దు. ఓన్లీ గంధాన్ని మాత్రమే పాలతోటి కలిపి ఆ గంధాన్ని మొత్తం ఆ 11 గురువు గింజలకి అలంకరణ చేసి ఆ ప్లేట్లో పక్కకు పెట్టండి. మిగతా 21 కూడా మీరు ఏదైనా, నేను ఇంతకుముందు నల్ల గురువు గింజలు చెప్పాను కదా, ఏదైనా దంచడానికి తీసుకోండి అని చెప్పి, అలాగా ఇవి 21 గురువు గింజలు కూడా ఏదైనా గిన్నెలో కానీ దేంట్లో వేసేసి మొత్తం దంచేసి పౌడర్ లాగా చేయండి. పౌడర్ లాగా చేసి ప్రతినిత్యం మీరు ఏదైతే కుంకుమ ధారణ చేస్తారో ఆ కుంకుమలో ఈ యొక్క తెల్ల గురువు గింజల పొడిని దాంట్లో కలిపి దేవుడి దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత మీరు కుదిరితే ఏంటంటే ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు మన దగ్గర ముత్యాల మాల కానివ్వండి, స్ఫటిక మాల కానివ్వండి, లేదా పంచముఖి రుద్రాక్ష మాల కానివ్వండి ఉంటే ఈ మాల మీద 108 సార్లు జపం చేయొచ్చు. మాల లేని వారు ఏం టెన్షన్ లేదు, చేతి మీదనే లెక్క పెట్టుకుంటూ చేయొచ్చు. ఈ మంత్రోచ్చారణ అయిపోయిన తర్వాత పాలతో చేసిన సేమియా పాయసం అనేది నైవేద్యంగా సమర్పించి ఒక 10 నిమిషాలు బయటికి వెళ్ళిపోండి. తర్వాత వచ్చి ఆ 11 గురువు గింజల్ని కూడా వెండి తావీజులో వేసేసి దాంట్లో ఏంటంటే గంధాన్ని మొత్తం ఫీల్ చేసి దాంట్లో నింపేయాలి. నింపేసిన తర్వాత పైన మనం ఎప్పుడైతే గంధం ఫుల్గా ఫీల్ చేసేసాం కదా, ఫీల్ చేసిన తర్వాత ఆ ఎండింగ్లో మాత్రమే కొంచెం కుంకుమతో క్లోజ్ చేసేయాలి. అంటే ఇప్పుడు మొత్తం గంధం నింపేసాం, లాస్ట్లో మాత్రమే కుంకుమను కొంచెం తలిగియాలి. తలిగిచ్చేసి దాన్ని మూత పెట్టేసి దాని ఫెవిక్విక్ ఏదైనా వేసి గట్టిగా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఆ కుంకుమ ఏదైతే మనం కలుపుకున్నాం, తెల్ల గురు గింజలు 21 గురు గింజలు మనం దంచేసి కలుపుకున్నాం కదా, ఆ కుంకుమను మీరు ప్రతిరోజు ఎలా ధారణ చేసుకోవాలి అంటే, మొదటిగా ఇంట్లో మనకు ప్రతి ఒక్కళ్ళకైతే పాలు అందుబాటులోనే ఉంటాయి. అవి మంచి ఆవు పాల లేదంటే ప్యాకెట్ పాల ఏదైనా పర్లేదు. పాలు కొంచెం తీసుకొని ఆ పాలతోటి కుంకుమను కలుపుకొని ధారణ చేసుకోండి. కుదిరితే దాని మీద ఒక బియ్యం గింజ పెట్టండి. ఏదైతే మనం కుంకుమ పెడతామో కుంకుమ మీద ఒక బియ్యం గింజ మాత్రం ఇట్లా అద్దుకుంటే చాలా బాగుంటుంది. లేదా బియ్యం గింజ పెట్టకపోయినా పర్లేదు. కాకపోతే కనుబొమ్మల మధ్యలో రాకూడదు. బొట్టు పెట్టేటప్పుడు కనుబొమ్మలకి కొంచెం పైకి ఉండేటట్టు చూసుకోండి, మధ్యలో రాకూడదు. కనుబొమ్మల మధ్యలో కాకుండా కొంచెం పైకి వచ్చేటట్టు చూడండి. ఈ ప్రక్రియ చేసి అది మీరు ధారణ చేసుకోండి. మళ్ళీ దాని పవర్ ఎప్పుడైనా తగ్గింది అనుకుంటే ఇదే ప్రాసెస్ మళ్ళీ శుక్లపక్షంలో వచ్చే గురువారం రోజు చేసుకొని మళ్ళీ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసి చూడండి, తప్పకుండా మీరు అనుకున్న కార్యాలలో విజయం సొంతం మీదే అవుతుంది. అలాగే కూడా మనశ్శాంతి, ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఈ పరిహారం ద్వాదశ రాశులలో ఎవరైనా చేయొచ్చు. కాకపోతే చెప్పిన పక్షము శుక్లపక్షము గురువారం రోజు చేయాలి. 11 మనం తావీజులో వేయాలి, 21 పొడి చేసుకోవాలి.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయను ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, dhana prapthi, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు, శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 11 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు, మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను.
ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవారు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తున్న ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.